అందరికీ నమస్కారం. అంగన్వాడీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే లైక్ చేస్తూ ఉండండి. ఇక వివరాలకు వెళ్తే క్షేత్రస్థాయిలో అంగన్వాడీ టీచర్లు ఆయాలు ప్రతి గ్రామంలోనూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. వారితో ప్రజలతో అనేక సంబంధాలు ఉంటాయి, అనేక పనులుంటాయి. కాబట్టి క్షేత్రస్థాయిలో వీరొక్కరే ఈజీగా దొరికినట్లు ప్రతి ఒక్కరు కూడా అంగన్వాడీ టీచర్ మీద, ఆయా మీద వేధింపులకైతే దిగుతున్నారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అనేక చోట్ల జరుగుతుంది. కొన్ని చోట్ల అంగన్వాడీ టీచర్లు ఆయాలు కూడా చాలా ఒత్తిడికైతే గురవుతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు. కాబట్టి మరి లబ్ధిదారులు, మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వాలు కానీ మరి అంగన్వాడీ టీచర్ ఆయాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో భద్రత కల్పించాలి. ఎవరు కూడా వారి మీద దాడికి దిగకుండా, ఒత్తిళ్లకు గురికాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇక్కడ చూస్తే ఒక న్యూస్ చూద్దాం. అంగన్వాడీ టీచర్కు వేధింపులు, టీడీపీ నాయకుడిపై అట్రాసిటీ కేసు అంటూ ఇక్కడ చూస్తున్నాం. అంగన్వాడీ టీచర్ను వేధిస్తున్న టీడీపీ నాయకులపై పల్నాడు జిల్లా సత్తెనపల్లి రూరల్ పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే నమోదు చేశారు. వేధింపులపై సత్తెనపల్లి మండలం కంకనాలపల్లికి చెందిన అంగన్వాడీ టీచర్ వారం రోజుల కిందట పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. ఇక గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు తనను తరచూ వేధిస్తున్నారని, ఫోన్లో అసభ్యంగా మాట్లాడుతున్నారని చెప్పినట్టు వినకుంటే ఉద్యోగం తీయిస్తానని బెదిరించడమే కాకుండా ఇతర వేధింపులకు గురి చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై కేసు నమోదు చేసినట్లు రూరల్ సీఐ అయితే తెలిపారు. ఈ విధంగా భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు అందరూ, అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. విషయాల బెస్ట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. Thank you.